అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఇండిగో సంక్షోభం ముగిసినట్టే అని అందరూ చెప్తున్నారు, కానీ ముగిసినట్టే అని అనుకోవటానికి లేదు. పేపర్లలో లెక్క ప్రకారమే నిన్న పదహారు వందల విమానాలు గాల్లోకి ఎగిరాయి, ఆరు వందల విమానాలు క్యాన్సిల్ అయ్యాయి, ఇండిగోకు సంబంధించిన విమానాలు. ఇవాళ కూడా మనకు అందుతున్న సమాచారం మేరకు ఒక నాలుగు వందల ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి. సరే, ఇవాళ పేపర్లో వచ్చిన ఒక అంచనా మేరకు పదో తారీఖు కల్లా సమస్య పూర్తి స్థాయిలో షార్ట్అవుట్ అవుతుంది, మళ్ళీ పాత రోజులు వస్తాయని ఒక అంచనా వేస్తున్నారు. వస్తే హ్యాపీ. అయితే ఇండిగో సంక్షోభం వెనకాల ఖచ్చితంగా వాళ్ళ మేనేజ్మెంట్ యొక్క నిర్లక్ష్యం ఉంది, వాళ్ళ కుట్ర దాగి ఉంది, ఇది అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అయితే దీన్ని మన తెలుగు వాడైనటువంటి మన ఎంపీ, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ముడిపెట్టి మాట్లాడే ప్రయత్నాన్ని కొంతమంది నేషనల్ మీడియా వాళ్ళు, తర్వాత డిజిటల్ మీడియా వాళ్ళు మాట్లాడుతున్నారు. దానికి కారణం ఏంటంటే, సౌత్ ఇండియాకి సంబంధించినటువంటి వ్యక్తి మన తెలుగువాడు కీలకమైన శాఖలో ఉన్నాడు. ఆ శాఖలో వచ్చినటువంటి ఫెయిల్యూర్స్ అన్నీ కూడా మంత్రి గారికి ఒప్పచెప్పాలి అనేటువంటి ఒక నైజంతో పనిచేసే మీడియా ఉంటుంది కదా. అంటే సౌత్ ఇండియా వాళ్ళంటే తక్కువ, తెలుగు వాళ్ళంటే తక్కువ అని పనిచేసే కొంతమంది నార్త్ బ్యాచ్ వాళ్ళు దీన్ని కసిగా పనిగా పెట్టుకొని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అరుణ్ గోస్వామి నిన్న చాలా గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేశాడు. నిజానికి అరుణ్ గోస్వామి మాట్లాడేది క్రెడిబిలిటీలో తీసుకోవాలంటే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ ఒక స్టాండ్ మీద ఉంటాడు, రేపు మరో స్టాండ్ మీద ఉంటాడు. మరి సూట్ కేసులు ఏమన్నా అంతే మాట మారుస్తాడా ఏమో నాకు తెలియదు, కానీ అరుణ్ గోస్వామి ఇవాళ ఒక మాట మీద ఉంటాడు, రేపు మరొక మాట మీద ఉంటాడు, ఒకే దానికి స్టాండ్ అయ్యే ఉండడు. అలాంటి అరుణ్ గోస్వామి నిన్న ఇండిగో సంక్షోభం మొత్తాన్ని కూడా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ముడిపెడుతూ మాట్లాడే ప్రయత్నం చేశారు. అంటే మన మంత్రి గారి అసమర్థత, చేతగానితనం వీటి వల్లే ప్ర సంక్షోభం వచ్చిందని. నిజానికి ఇండిగో మోనోపోలీ మార్కెట్ అనేది గత కొన్ని దశాబ్దాలుగా నడుస్తూ వస్తుంది. ఇటీవల ఎందుకు ఇండిగో వాళ్ళు ఇలా చేశారు అంటే డీజీసీఏ వాళ్ళు రూల్స్ మార్చారు కాబట్టి. అంటే పైలట్స్కి ఎక్కువ రెస్ట్ అవర్స్ క్రియే క్రియేట్ చేయడం, అంటే ముప్పై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల వరకు పైలట్స్కి రెస్ట్ ఇవ్వాలని ఒక కండిషన్స్ పెట్టడం, వాళ్ళ సంబంధించినటువంటి వర్కింగ్ అవర్స్ కూడా మార్చటం, నైట్ షిఫ్ట్ కూడా వారానికి రెండు కన్నా ఎక్కువ ఉండటానికి వీల్లేదని కండిషన్స్ పెట్టడం, ఎక్కువ మంది పైలట్స్ని తీసుకోవాలనేటువంటి కండిషన్స్ పెట్టడం, వీటన్నిటి రీత్యా దీన్ని పాటించడానికి ఇష్టం లేని ఇండిగో వాళ్ళు ఇప్పుడు ఈ సంక్షోభాన్ని తెరలేపారు. డీజీసీఏ వాళ్ళు ఇలాంటి కొత్త నిబంధనలు పెట్టకపోతే అసలు ఇష్యూనే లేదు. మరి పెట్టాలా వద్దా? అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత పెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇది రియాలిటీ. అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత మళ్ళా ఎలాంటి కండిషన్స్ పెట్టలేదనుకోండి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదనుకోండి, మళ్ళా ఇదే మీడియా వాళ్ళు ఏం మాట్లాడతారు, పెద్ద ప్రమాదం జరిగింది, మీరు తీసుకున్న చర్యలు ఏంటని మాట్లాడతారు. మరి చర్యలు తీసుకుంటే సహజంగా చర్యలు తీసుకున్నప్పుడు, నిబంధనలు కఠినం చేసినప్పుడు ఎయిర్లైన్స్ వాళ్ళకి లాభాలు తగ్గే రకంగానే ఉంటాయి నిర్ణయాలు. తక్కువ మందితో ఎక్కువ పని చేయించుకోవాలనేది ఇప్పటివరకు విమానయాన సంస్థలు చేస్తున్న పని, వాళ్ళు ఫాలో అవుతున్న తీరు అది. కానీ అలా చేయొద్దు, ఎక్కువ మందిని పెట్టుకొని తక్కువ పని చేయించండి, దానివల్ల పైలట్స్కి కొంత రెస్ట్ దొరికిద్ది, వాళ్ళు జాగ్రత్త పడతారు అనేది ఇప్పుడు డీజీసీఏ వాళ్ళు పెట్టిన కొత్త నిబంధన. దీన్ని పాటించడం ఇండిగో వాళ్ళకి ఇష్టం లేదు. మళ్ళా ఇష్టం లేదు, వాళ్ళ చేతుల్లోనే అరవై ఎనిమిది శాతం విమాన సర్వీసులు ఉన్నాయి. మొత్తం విమానయాన సర్వీసుల్లో అరవై ఎనిమిది శాతం వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. వాళ్ళు ఒక్కసారి షట్ డౌన్ ప్రకటించారు అంటే మొత్తం సంక్షోభం వచ్చి పడింది. మరి ఈ మోనోపోలీ మార్కెట్ ఇవాళ కొత్తగా క్రియేట్ అయిందా? కాదు, కొన్ని దశాబ్దాలుగా క్రియేట్ అవుతూ వచ్చింది. కొన్ని దశాబ్దాలుగా క్రియేట్ అవుతూ వచ్చింది. దీనికి రామ్మోహన్ నాయుడు గారికి ఏంటి సంబంధం? డీజీసీఏ నిబంధనలు పెట్టడం తప్ప ఇప్పుడు అంతేనా రామ్మోహన్ నాయుడు గారిని మనం నిందించాల్సింది? మీరు కఠినంగా ఉన్నారు, మీరు గట్టిగా ఉన్నారు, ప్రమాదాలు జరిగితే జరగనివ్వండి, జనాలు చనిపోతే చనిపోనివ్వండి, మీకెందుకు, చూసి చూడనట్టు పోండి అని మనం రామ్మోహన్ నాయుడు గారికి చెప్పాలి ఏమన్నా? అదే మీడియా ఇస్తున్న సందేశం. మీడియా బాధ్యతగా ఉండాలి. ఏం లేదండి, అందరూ కూడా కార్పొరేట్ థీరీస్ని తిడుతున్నారు, అంటే ఇండిగో సంస్థను తిడుతున్నారు. ఇండిగో సంస్థ తరపున ఒక్కరితో పుచ్చుకోవడానికి ఎవరో ఒకరు కావాలి. వాళ్ళ సూట్ కేసును అందిన వాళ్ళు ఎవరో ఇండిగో మంచిదే కానీ కేంద్ర ప్రభుత్వమే చెడ్డదని, రామ్మోహన్ నాయుడు చెడ్డవాడని ఒక ముద్రేస్తే వాళ్ళ ఖుషి ఏంది? తెలుగు అని తిట్టొచ్చు, సౌత్ ఇండియా అని తిట్టొచ్చు, మనోడు ఎట్టా కాదు, ఇండిగో వాడు మనోడు, ఇండిగోని వెనకేసుకురావాలి, నేరాన్ని తప్పును మొత్తం తెలుగువాడి మీదకి నెట్టేయాలి. ఇది వాళ్ళ ధోరణి. దీని మీద మీ కామెంట్ను కూడా తెలియజేయండి. Thank you.